ఐపీఎల్ ముగియడంతో క్రికెట్ అభిమానులకు మరో పొట్టి ప్రపంచ కప్ సిద్ధం కాబోతుంది. T twenty world cup June రెండున మొదలై జూన్ ఇరవై ఐదున ముగియనుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్కు అమెరికా మరియు వెస్టిండీస్ ఆతిథ్యం ఇయ్యనున్నాయి. ఇండియా టీంలోని కొందరు ఆటగాళ్లు అమెరికాకు బయలుదేరారు. ఐపీఎల్లో ప్లే ఆఫ్ వెళ్ళని జట్లలోని ఆటగాళ్లు వారు రోహిత్ శర్మ, బుమ్రా, పంత్, సూర్యకుమార్ యాదవ్, రవీంద్ర జడేజా, శివమ్ దూబే, సిరాజ్, అర్షదీప్ సింగ్, ఖలీల్ అహ్మద్, అక్షర్ పటేల్. ఇండియా చీఫ్ కోచ్ అయిన రాహుల్ ద్రావిడ్ న్యూయార్క్ సిటీకి వెళ్లాడు. విరాట్ కోహ్లీ వెళ్లలేదు. సహా మరికొందరు ఈ నెల ఇరవై ఎనిమిదిన తిరిగి న్యూయార్క్ సిటీకి వెళ్లనున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్లో భాగంగా మొదటి వార్మప్ మ్యాచ్ ఈ నెల ముప్పై ఒకటిన ఇండియా టీం బంగ్లాదేశ్ టీంతో తలపడుతుంది. ఇండియా టీం జూన్ ఐదు తేదీన మొదటి టీ ట్వంటీ ప్రపంచ కప్ మ్యాచ్ ఆడుతుంది. ఐర్లాండ్తో తొమ్మిదో తేదీన దాయాది పాకిస్తాన్తో మ్యాచ్ ఆడనున్నది. ఈసారి T twenty world cup select చేసిన ప్లేయర్స్లో ఎక్కువ మంది ఐపీఎల్లో అద్భుతమైన ప్రదర్శన కనపరిచిన ఆటగాళ్లే ఉన్నారు. సంజు శాంసన్, శివమ్ దూబే ఉన్నారు. వారు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఏ విధమైన పర్ఫార్మెన్స్ చేస్తారో చూడాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel మరిన్ని అప్డేట్ కోసం.